పట్టుదల ఉంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమని అందరూ సులువుగా చెప్పే మాటే. కానీ ఆ దిశగా ముందుకు సాగడమంటే ముళ్లబాటలో అడుగులు వేయడమనే చెప్పాలి. ఆధునిక కాలంలో టెక్నాలజీతో పోటీ పడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇంజనీరింగ్ విద్యలో పోటీపడి చదివి ఆయా విభాగాల్లో బంగారు పతకాలు అందుకున్నారు J N T U K అనుబంధ కాలేజీల విద్యార్థులు. భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించడమే లక్ష్యమంటున్న విద్యార్థులతో చిట్చాట్.
నేను గోల్డ్ మెడల్గా నిలిచింది వచ్చేసి C S C artificial intelligence and machine learning branch నుంచి గోల్డ్ మెడల్ మెడలిస్ట్గా సెలెక్ట్ అయ్యాను. College faculty support, at the same time ఇంట్లో వాళ్ళ సపోర్ట్తో ఈ స్థాయి దాకా రాగలిగాను. ఎగ్జామ్స్ ముందు ఎవరికవాళ్ళు కరికులంకి తగినట్టు టైం టేబుల్ షెడ్యూల్ చేసుకొని అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ మంత్స్ మనం వెల్ ఫోకస్డ్గా ప్రిపరేషన్ కనుక పెట్టినట్టయితే ఈజీగా ఎవరైనా స్కోర్ చేసుకోగలరని నా ఉద్దేశం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీ భవిష్యత్తు లక్ష్యం ఏంటి?
ఎట్ ప్రజెంట్ నేను జూనియర్ అప్లికేషన్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. ఆల్రెడీ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. నా థర్డ్ ఇయర్ అవగానే ఇమీడియట్గా ఫోర్ వన్ సెమిస్టర్లో నేను ఇంటర్న్షిప్కి జాయిన్ అయ్యాను యూనిస్ట్రింగ్ టెక్ సొల్యూషన్స్ అనే కంపెనీలో జూనియర్ అప్లికేషన్ ఇంజనీర్గా. ఆఫ్టర్ my final year ఇమీడియట్గా వాళ్ళు నా పర్ఫార్మెన్స్ నచ్చి జాబ్ ఆఫర్ చేశారు అప్లికేషన్ ఇంజనీర్గా. నేనే రీసెంట్గా నాది వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఫ్యూచర్ గోల్ వచ్చేసి డేటా ఇంజనీర్గా సెటిల్ అవ్వడం. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా ఎక్కువ పెరిగిపోవడం వల్ల హ్యూమన్ నీడ్ తగ్గిపోయి ఆటోమేటిక్గా వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ టైంలో ఏంటంటే మనం డిపెండెన్సీ లేని జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయాలనేది నా ఉద్దేశం. సో నేనంటూ ఎంచుకుంది ఏంటంటే డే డేటా ఇంజనీరింగ్ అనే రోల్ని ఎంచుకున్నాను. దానికంటూ ఆఫీస్ అవగానే ఒక two two to three hours spend చేసి కృషి చేస్తున్నాను. నా ఫ్యూచర్ గోల్ వచ్చేసి కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి ఎక్కువ మందికి ఆపర్చునిటీ ఇవ్వాలనేది నా ఉద్దేశం.
నువ్వే కోర్స్ చేసావమ్మా? ఎన్ని మెడల్స్ వచ్చాయి? దేంట్లో ఏ కాలేజీలో చదువుకున్నావు? ఏ కోర్స్ చేసావు? ఇవాళ వచ్చిన మెడల్స్ ఏంటి?
నా పేరు నర్మదా, మాది ఐతవరం విలేజ్. నేను బీఫార్మసీ చదువుకున్నాను, Nimra college of pharmacy, Vijayawada. And ఈరోజు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది బీఫార్మసీలోనే. మనం బాగా షెడ్యూల్ బాగా ప్లాన్ చేసుకొని చదువుకుంటే ఈజీగా ఎవరైనా అచీవ్ చేయగలుగుతారు గోల్డ్ మెడల్ని. అండ్ నేను ఫ్యూచర్లో సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నాను. అండ్ ప్రెజెంట్ నేను అనలిస్ట్గా వర్క్ చేస్తున్నాను దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్లో, చిప్పాడ. ఫ్యూచర్ నేను సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నాను ఫ్యూచర్లో.
అమ్మా, నువ్వు ఏ కోర్స్ చేసావు? ఎక్కడ చదువుకున్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అందరికీ నమస్కారం. నా పేరు ధనశ్రీ. నేను ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రామచంద్రాపురం నుంచి వచ్చాను. నేను చదువుకున్న college Andhra Loyola Vijayawada. Java full stack మీద ట్రైనింగ్ అవుతున్నా. నాకు వచ్చిన medal I T topper information technology branch నుండి. ఇప్పుడు నేను ట్రైన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. సో సాఫ్ట్వేర్ సెక్టార్లో టెక్నాలజీ అనేది ఫస్ట్ అండ్ ఉంటుంది కాబట్టి ఇందులో ట్రైన్ అవ్వి నా ఫ్యూచర్లో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్యాషన్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
చెప్పమ్మా, నువ్వేం కోర్స్ చేసావు? నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? భవిష్యత్తులో నెక్స్ట్ ఏంటి? ఈ బంగారు పథకం ఎలా సాధించగలిగావు?
నా పేరు సాయిని హారిక. నేను అద్దంకి బాపట్ల డిస్టిక్ నుంచి వచ్చాను. నేను rice Krishna Sai Prakasam group of institution Ongole కాలేజ్లో చదివాను. డేటా సైన్స్ అనే కొత్త బ్రాంచ్ తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీలో ఇంట్రడ్యూస్ అయిన డేటా సైన్స్ అనేది ఫస్ట్ బ్యాచ్ మాదే. ఆ ఫస్ట్ బ్యాచ్లో నాకు ఈ జేఎన్టీయూకే మొత్తం అఫిలియేటెడ్ కాలేజెస్లో టాపర్గా వచ్చి గోల్డ్ మెడల్ వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఓన్లీ ఎగ్జామ్స్ టైంలో కాకుండా మిగతా అన్ని టైమ్స్లో కరెక్ట్గా క్లాసెస్ విని ఒక షెడ్యూల్ వేసుకొని ప్రిపేర్ అవుతే మనం ఈజీగా గోల్డ్ మెడల్ పొందొచ్చు. దానికంటూ స్పెషల్గా ఏమి చేయక్కర్లేదు. ఫోర్ వన్లో ఉన్నప్పుడే నాకు మల్టిపుల్ కాలేజెస్లో, మల్టిపుల్ కంపెనీస్లో జాబ్స్ వచ్చాయి. అందులో నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేశాను. ఇప్పుడు ప్రెసెంట్ బెటర్ కంపెనీ కోసం షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఆల్సో జాబ్ చేస్తూ ఎంటెక్ చేయాలనేది నా గోల్. ప్రెసెంట్ ఎంటెక్ చేయటం మీద ఫోకస్ చేస్తున్నాను.
చెప్పండి, మీరేంటి, మీ కోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విభాగంలో మీకు గోల్డ్ మెడల్ వచ్చింది?
నా పేరు ఆదిత్య. నేను వినుకొండ మండలంలోని చెట్టుపల్లి అనే గ్రామంలో ఒక చిన్న వ్యవసాయ వ్యవసాయదారుని కుటుంబం నుండి వచ్చాను. నేను రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో artificial intelligence and data science అనే డిపార్ట్మెంట్ నుండి గ్రాడ్యుయేట్ అయ్యాను. First of all, thank you so much to J N T U K for this recognition and appreciation, and thanks to all my friends and college faculty. నేను artificial intelligence and data science అనే డిపార్ట్మెంట్ నుండి గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ప్రస్తుతం అమెజాన్లో మెషిన్ లెర్నింగ్ డేటా అసోసియేట్ అనే విభాగంలో వర్క్ చేస్తున్నాను. మెషిన్ లెర్నింగ్ ఫీల్డ్లో మంచి పొజిషన్లో ఉండాలనేది నా భవిష్యత్ లక్ష్యం.
అంటే ఇవాళ ఏఐ అనేది అవకాశాలు వస్తున్నాయి, అట్లాగే అవకాశాలు కూడా తగ్గిపోతున్నాయి అనేది విశ్లేషకులు చెప్తున్నారు. మీరు భవిష్యత్తులో దీన్ని ఎట్లా ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్తారు?
యా, మీరు అన్న దాంట్లో సగం కరెక్ట్. అంటే ఏఐ వల్ల ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి అనేది నిజం. కానీ నా అభిప్రాయం ఏంటంటే దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే అది మనల్ని రూల్ చేయదు కదా. దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మనం మంచి పొజిషన్స్లో ఉండొచ్చు అనుకుంటున్నాను. కాలేజ్ రిసోర్సెస్ని కరెక్ట్గా యూజ్ చేసుకోండి, మంచి పొజిషన్లో తప్ప తప్పనిసరిగా వస్తారు.
చెప్పమ్మా, మీరేంటి, ఏ కోర్స్ చేశారు, ఇవాళ మీకు ఏ ఎన్ని బంగారు పథకాలు వచ్చాయి, ఇప్పుడు ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు?
నా పేరు విశాల జయంతి. నేను రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్ అయ్యాను సిఎస్సి బ్రాంచ్ కింద. సో ప్రెజెంట్ అయితే నాకు త్రీ గోల్డ్ మెడల్స్ వచ్చాయండి. ఫస్ట్ వన్ అయితే under all affiliated colleges overall topper కింద, second one C S C gradu C S C overall topper కింద, థర్డ్ వన్ ఎండోమెంట్ మెడల్ వచ్చింది. నేను రామచంద్ర కాలేజ్లో twenty twenty one to twenty twenty four batch బ్యాచ్లో గ్రాడ్యుయేట్ అయ్యాను. అండ్ నా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో నాకు టూ కంపెనీస్లో ప్లేస్ అయ్యాను. ఒకటి డీప్ కాగ్నిషన్, సెకండ్ వచ్చేసి యాక్సెంచర్. ప్రెజెంట్ అయితే నేను ఎస్ఏపి డబ్ల్యూఎం కన్సల్టెంట్గా ఎన్టీటీ డేటాలో వర్క్ చేస్తున్నాను.
మీ లక్ష్యం ఏంటి, ఎలా సాధించగలిగారు ఇవాళ బంగారు పథకం టాపర్గా నిలిచారు మీ కోర్సులో యూనివర్సిటీకి, ఎలా సాధించారు, భవిష్యత్తులో మీ లక్ష్యం ఏంటి?
గోల్డ్ మెడల్ అనేది ఆబ్వియస్లీ హార్డ్ వర్క్తోనే వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ప్రతిరోజు కన్సిస్టెంట్గా కొంచెం ఎంతో కొంత వర్క్ చేస్తేనే కానీ ఇది అచీవ్ చేయలేరు. ఆల్మోస్ట్ అందరూ అనుకుంటారు వన్ నైట్ బ్యాటింగ్ చేస్తే అవుతుంది అని. ఇది అయితే కంప్లీట్లీ ఇంపాసిబుల్. మీరు డైలీ కన్సిస్టెంట్గా వర్క్ చేసి బాగా చదివితేనే మీరు ఇది సాధించగలుగుతారు. నా ఫ్యూచర్లో ఎంబీఏ అండ్ లాజిస్టిక్స్ చేద్దాం అనుకుంటున్నాను అండ్ ఎంటర్ప్రెనర్గా ఉందామని అనుకుంటున్నాను. నా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో నాకు టూ కంపెనీస్లో ప్లేస్ అయ్యాను. ఒకటి డీప్ కాగ్నిషన్, సెకండ్ వచ్చేసి యాక్సెంచర్. నా ఫ్యూచర్లో ఎంబీఏ అండ్ లాజిస్టిక్స్ చేద్దాం అనుకుంటున్నాను అండ్ ఎంటర్ప్రెనర్గా ఉందామని అనుకుంటున్నాను. Thank you.
చెప్పమ్మా, నువ్వు ఏ కోర్సులో వచ్చింది నీకు బంగారు పథకం?
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉషశ్రీ. నేను అనంతపూర్ నుండి వచ్చాను. నేను చదివింది అయితే నేను నేను బీటెక్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేశాను, ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నర్సరావుపేటలో. ఇది రావడానికి మనం చాలా కష్టపడాలండి. అది యాక్చువల్గా ఇది మా కాలేజ్లోనే ఆటోమొబైల్ మీద sixth gold medal. This is the first time ఒక అమ్మాయికి రావడం గోల్డ్ మెడల్. ఇంతకుముందు ఫైవ్ ఫైవ్ గోల్డ్ మెడల్స్ అబ్బాయిలకి వచ్చాయి. ఇది ఫస్ట్ టైం అనమాట అమ్మాయికి రావడం. This is very happy for me. నేను ఇంకా చాలా నేర్చుకోవాలనుకుంటున్నాను దీని గురించి. ఇది ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది ఎవరికైనా ఏదైనా అచీవ్ చేయాలన్నా కూడా. I'm very happy for this. ఇది మా పేరెంట్స్ సపోర్ట్ లేకుండా అయితే అంత దూరం నన్ను పంపించి ఇంత ఒక థర్టీన్ థౌజండ్ రూపీస్తో వాళ్ళ ఇద్దరిని చదివించాలంటే చాలా కష్టం అవుతుంది. అనంతపూర్ ఆర్డిటి ట్రస్ట్లో డ్రైవర్గా పనిచేస్తారు, అంబులెన్స్ డ్రైవర్గా. థర్టీన్ థౌజండ్ రూపీస్తో ఇద్దరిని బీటెక్ చదివించి ఎంటెక్ చదివించాలంటే చాలా కష్టం అవుతుంది. అంత కష్టపడి కూడా వాళ్ళు మమ్మల్ని ఎందులోనూ ఆపకుండా ప్రోత్సహించారు. అలాంటి తల్లిదండ్రులు ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. I'm very thankful to them.
భవిష్యత్తులో మీ లక్ష్యం ఏంటి?
యాక్చువల్గా నేను ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేశాను. ఇది నాకు చాలా ఇంట్రె ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నాను. నేను ఫ్యూచర్లో ఒక కార్ డిజైన్ చేయాలనేది నా ఎయిమ్. ఏవైతే పేరెంట్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తారో, ఒకవేళ వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోయినా కూడా మీరందుకు మీరు సాధించుకోవాలి వాటిని. ఒకవేళ వాళ్ళు ఒక కోర్స్ ఇప్పిలేకపోతున్నారంటే మీరు ఒక ఫ్రీ ఇంటర్న్షిప్ లాగా చేసుకోవాలి. ఆన్లైన్ ఆన్లైన్లో చాలా ఉన్నాయి. మీరు వాటన్నిటిని ఎత్తుకొని మీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంతైతే బాగుంటుందో మీకు ఫ్యూచర్లో రిజల్ట్స్ అంత బాగా వస్తాయి. మీకు ఇంటర్నెట్ అనేది ఎంతవరకు యూస్ చేస్తే అంతవరకు మనకి చాలా బెస్ట్గా ఉంటుంది.
వివిధ కోర్సుల్లో, ముఖ్యంగా ఇంజనీరింగ్ కోర్సుల్లో టాపర్గా నిలిచిన యువతీ యువకుల అభిప్రాయాలు, ప్రణాళికాబద్ధంగా చదవటం, ఆయా కాలేజీల్లో కళాశాలల్లో అధ్యాపకులు ఇచ్చిన పాఠ్యాంశాలను ఎప్పటికప్పుడు పూర్తి చేసి క్రమశిక్షణతో చాలా హార్డ్ వర్క్ చేస్తే తప్పనిసరిగా ఇలా టాపర్స్గా నిలుస్తాం, బంగారు పతకాలతో మెరవవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే తమ లక్ష్యాలకు అనుగుణంగా వారు జాబుల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా మరింత అద్భుతమైన విజయాలు సాధించాలన్న లక్ష్యంతో ఈ యువతీ యువకులు ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.